ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని భవాన్యై నమః అని ధ్యానించాలి. ఇది అమ్మవారి నామాలలో శ్రేష్టమైన నామము. ఈ నామం నుండి నిరంజన వరకు భక్తానుగ్రహతను తెలియజేసే నామములు. ఈ నామాన్ని ఉపస్ ఉపాస్య నామము అంటారు. భవానీ అనగా భవుని రాణి. అష్టమూర్తులలో జలరూపుడు భవుడు. శివుని అష్టమూర్తుల పేర్లు భవుడు, ఈశ్వరుడు, ఈశానుడు, పశుపతి, ఉగ్రుడు, రుద్రుడు, భీముడు, మహాదేవుడు. వీరిలో భవుని నిత్యము అనుసరించే రాణి భవాని. భక్తులైన సాధకులకు సర్వభోగాలను అమర్చి వారికి మానసిక శారీరక సంతృప్తిని ప్రసాదించి ఇక ఇహ సంబంధమైన కోరికలు చాలు, ముక్తి మార్గం ద్వారా జన్మసార్థకత చేసుకుందాము అని వారిని ముక్తి జ్ఞాన మార్గాలకు వారి మనసులకు మనసులను మళ్లించే దేవి భవాని. భవానీని కొలిచిన వారికి భోగాలకు కొరత లేదు. ఈమెను స్థానేశ్వర పీఠాధిష్టాన దేవతగా పురాణాలు పేర్కొన్నారు. భావనాగమ్య ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని భావనాగమ్యాయై నమః అని ధ్యానించాలి. మనము ఆ జగన్మాతను ఏ రూపములో అయితే భావిస్తామో, ఏ నామములో అయితే సాధన చేస్తామో ఆ రూపము ఆ నామము రూపుదాల్చి మన భావనతోనే ఆ తల్లి సాక్షాత్కరిస్తుంది. అందుచేతనే మనం ఏ విగ్రహము చూసినా, ఏ నామం విన్నా ఆ నామ విగ్రహములలో ఆ దేవియే కనిపిస్తుంది. ధ్యానం చేయగానే భావనలో కనిపించే తల్లి గనుక భావనాగమ్య అన్నారు వాగ్దేవతలు. భవారణ్య కుటారిక ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని భవారణ్య కుటారికాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత సంసారమనే మహాభయంకరమైన అరణ్యాన్ని ఛేదించి మోక్ష మార్గం వైపు పయనించినట్లు చేసే తల్లి అనగా అమ్మ జపము భయంకర అరణ్యానికి గొడ్డలి వంటిదని అర్థము. భద్రప్రియ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని భద్రప్రియాయై నమః అని ధ్యానించాలి. జగన్మాత అయిన లలితాంబ తన భక్తులకు నిత్యము భద్రమును చేకూర్చుతుంది. తనని నమ్మి కొలిచే వారికి ఆ తల్లి భద్రతను ఇస్తుంది. అనగా వారిలో ఉన్న అభద్రతాభావాన్ని దూరం చేస్తుంది. పసుపు, కుంకుమ, పూలు, ముత్యాలు, పగడాలు, స్ఫటికాలు మొదలైన భద్ర మంగళకరమైన వస్తువులు ఆ తల్లికి ప్రియమైనవి. సౌభాగ్యకర వస్తువులతో ఆ తల్లిని ఏ ఇల్లాలు గౌరిని చేసి కుంకుమతో పూజిస్తుందో ఆ పసుపు ముద్దలో జగన్మాత రూపము సాక్షాత్కరిస్తుంది కనుక భద్రప్రియ అన్నారు వాగ్దేవతలు. భద్రమూర్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని భద్రమూర్త్యై నమః అని ధ్యానించాలి. శ్రీమాత లోకాలన్నింటికి భద్రతను కల్పించే మంగళమూర్తి కనుక ఆ శ్రీమాతను భద్రమూర్తి అన్నారు. మంగళములనే తన స్వరూపములుగా కలిగిన తల్లి కనుక ఆమె సర్వమంగళ రక్షణను కలగచేయుటయే భద్రత కనుక ఆ శ్రీమాత భద్రమూర్తి. భక్త సౌభాగ్యదాయిని. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని భక్త సౌభాగ్యదాయిన్యై నమః అని ధ్యానించాలి. తనను భక్తిగా తమ శక్తానుసారం పూజించే భక్తుల పాలిటి సౌభాగ్యదాయిని ఆ తల్లి. సౌభాగ్యమనగా ఐశ్వర్యము, బలము, కీర్తి, సంపద. ఇది కాక నిరంతరం సత్సంగము, దైవం పట్ల ఆసక్తి, అన్యోన్య దాంపత్యము, ఏ ఏ లోటు లేని జీవన విధానము, తద్వారా పొందే జ్ఞానము, దానిని పది మందికి బోధించడము, తెలియని వారికి మంచి మాటల ద్వారా తెలియచెప్పగలిగే సామర్థ్యం ఉండటమే సౌభాగ్య లక్షణం. ఇటువంటి వాటిని ప్రసాదించేది ఆ జగన్మాత. ఆ తల్లి పాదాలను శరణాగతి వేడితే చాలు, అమ్మ అటువంటి భక్తులకు సౌభాగ్యదాయినిగా ఉంటుంది. భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఆరు. ఈ నామములు అమ్మవారి భక్తానుగ్రహతను తెలియజేస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.